పశ్చిమగోదావరి జిల్లా పేరుపాలెం బీచ్లో అలల ఉధృతికి కొట్టుకుపోయిన యువకుడికి ప్రాణాపాయం తప్పింది. పెనుగొండకు చెందిన పలువురు యువకులు క్యాటరింగ్ నిమిత్తం నర్సాపురం వెళ్లారు. పనులు పూర్తి చేసుకుని అందరూ పేరుపాలెం బీచ్కు వెళ్లి సముద్రంలో స్నానాలకు దిగారు. వారిలో దొంగ గౌతమ్ అలల ఉధృతికి లోపలికి కొట్టుకెళ్లాడు. దీంతో స్నేహితులు ఏం చేయాలో పాలుపోక కంగారు పడ్డారు. కాసేపటికి కెరటాల తాకిడికి గౌతమ్ ఒడ్డుకు కొట్టుకురావడంతో ఊపిరి పీల్చుకున్నారు. వెంటనే అత్యవసర వాహనంలో నర్సాపురం ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం గౌతమ్ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు.